క్రీస్తునాథుని యందలి మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, మన ప్రభువైన క్రీస్తు పేరట మీ అందరికీ వందనాలు. గత రోజులలో మనం యేషయా గ్రంథాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. ఆ క్రమంలో 7వ అధ్యాయం 10వ వచనం నుండి ఈరోజు మనం ధ్యానించుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా 7వ అధ్యాయం 10వ వచనం నేను చదువుతూ ఉన్నాను. ప్రభు మరల అహాసునకు ఈ క్రింది సందేశమును వినిపించెను: నీవు నీ దేవుడైన ప్రభువు నుండి నీ ఇష్టం వచ్చిన సంకేతమును కోరుకొనుము. ఆ గుర్తును పాతాళము క్రింది నుండి అయినను లేక ఆకాశము పై నుండి అయినను చూపింపుమని ప్రభువును అడుగుకోవచ్చును. ప్రియులారా, ఇక్కడ 10, 11వ వచనములలో దేవుడు అహాజు రాజునకు ఒక కోరిక కోరుకోమని ఆజ్ఞాపించినట్లుగా మనకి కనిపిస్తూ ఉంది. అసలు ఈ అహాజు రాజుకి ఈ ఒక కోరిక కోరుకోమని దేవుడు ఎందుకు చెప్తున్నాడు అంటే మనం అర్థం చేసుకోవాల్సింది ప్రియులారా, దీనికి ముందు ఇదిగో సిరియనులు అంటే సిరియా దేశాన్ని పరిపాలించే రెజిను, అలాగే ఇజ్రాయేలు దేశాన్ని పరిపాలించే ఇజ్రాయేల్ ఉత్తర రాజ్యంగా ఉన్న ఇజ్రాయేల్ దేశాన్ని పరిపాలించే రాజు పెకహును ఇద్దరూ కలిసి మీ యొక్క యూదా రాజ్యం మీద దండయాత్రకు వస్తారు. కానీ వచ్చిన వారు ఏమీ చేయలేరు, నేను మీకు అండగా ఉంటూ ఉన్నాను అని ఇంతకుముందు చెప్పిన మాటలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. అదే మాటల ప్రకారం ఏమీ జరగదు మీకని నేను చెప్తున్నాను కాబట్టి దీనికి ఏదైనా నేను గుర్తు చూపించడానికి సిద్ధంగా ఉన్నాను, కావున మీరు ఏదైనా గుర్తు అడగండి, నేను ఆ గుర్తుని మీకు చూపిస్తానని దేవుడు ఇక్కడ యెషయా ప్రవక్త ద్వారా మాట్లాడినట్లుగా మనకి కనిపిస్తూ ఉంది. అసలు ఈ వచనం, ఈ 10, 11 వచనాలలో ఎందుకు గుర్తు చూపిస్తాను అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడంటే, ఈ అహాజు రాజు భయంకరమైన పాపములో కూలిపోయినటువంటి వ్యక్తిగా మనకి కనిపిస్తూ ఉన్నాడు. ఏంటి ఆ పాపాలు అని మనం అనుకున్నప్పుడు ఇప్పుడు దేవుడు మాట్లాడాడు, ఇదిగో మీ యొక్క రాజ్యం మీదకి మీ యొక్క శత్రు రాజ్యాలు వచ్చి మీ మీదకి దండెత్తి వస్తాయి అన్నప్పుడు, సహజంగా ఇప్పుడు మనకు ఒక సమస్య వచ్చినప్పుడు మనము దేవుడి మీద ఆధారపడాలి తప్ప ఏ మానవుని మీద కూడా ఆధారపడినా కూడా ఏ ఒక్క మానవుడు కూడా మనకి జరగాల్సిన నష్టాన్ని ఆపగల శక్తి ఎవరికి ఉండదు.
అలాగే ఆ రోజు కూడా ఆ శత్రు దేశాలు వస్తున్నప్పుడు ఈ ఆహాజు రాజు దేవుని చెంతకు రాకుండా దేవుని యందు అవిశ్వాసం చూపుతూ ఇక ఈ సమరయ దేశాన్ని యొక్క రాజు దగ్గరికి వెళ్ళినట్టుగా కూడా మనకు కనిపిస్తుంది. అది ఒకసారి మనం చూసుకుందాం, వచనం ద్వారా చూసుకుందాం. రాజుల రెండవ గ్రంథము 16వ అధ్యాయము, రాజుల రెండవ గ్రంథము 16వ అధ్యాయము 7-8 వచనాలని చూసుకుందాం. ఇక్కడ ఈ ఆహాజు రాజు దేవునికి వ్యతిరేకంగా ఏం పనులు చేశాడనేది ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. రాజుల రెండవ గ్రంథము 16వ అధ్యాయము 7-8 వచనములు. అహాసు అస్సీరియా రాజు తిగ్లత్పిలేసరు వద్దకు దూతలను పంపి, నన్ను నీ దాసునిగాను కుమారునిగాను భావింపుము. సిరియా ఇజ్రాయేలీయుల రాజులు నా మీదికి దండెత్తి వచ్చిరి. నీవు స్వయముగా వచ్చి వారి బారి నుండి నన్ను కాపాడుము అని అర్థించెను. ఇది 7వ వచనం. చూసారా ప్రియులారా, ఇక్కడ సిరియనులు ఇశ్రాయేలీలు మూకమ్మడిగా యూదా రాజ్యం మీద దండయాత్రకి వచ్చి చేయాల్సిన నష్టం చేసినప్పుడు ఈ అహాజు రాజు దేవుని యందు విధేయత చూపించకుండా అస్సీరియా రాజు తిగ్లత్పిలేసరు అనే అస్సీరియా రాజ్యాన్ని పరిపాలించే తిగ్లత్పిలేసరు వద్దకు వెళ్ళాడు ఈయన. ఇదిగో అయ్యా, యూదా రాజుగా ఉండి ఇక్కడ ఆ రాజు దగ్గరికి వెళ్ళి, అయ్యా ఇదిగో నేను మీ దాసునిగా మీ కుమారునిగా నన్ను పరిగణింపమని బ్రతిమలాడుకుంటూ ఉన్నాడు. చూసారా ప్రియులారా, వారికి సమస్తాన్ని ఇచ్చింది దేవుడు. ఈ ఆహాజు రాజుకి దేవుని ద్వారా రాజరికం వచ్చింది. అదంతా మర్చిపోయి దేవునికి విధేయతగా ఉన్న దావీదు వంశంలో నుంచి వచ్చిన వాడుగా ఈ ఆహాజు రాజు ఉన్నాడు. కానీ దావీదు మాత్రం విధేయత కలిగినట్లుగా కూడా ఈ ఆహాజు రాజు మాత్రం దేవుని యందు విధేయత చూపనట్లుగా మనకు కనిపిస్తూ ఉన్నాడు. ఇక్కడ దావీదు ఏనాడు ఏ పక్క రాజు దగ్గరికి వెళ్ళి ఎవరిని సహాయం అడగల. దావీదు మహారాజుకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు దేవుని ప్రార్థించుకునేవాడు. అయ్యా నువ్వు తప్ప నాకెవరున్నారయ్యా, నువ్వు చేయలేనిది నేనేం చేయలేనని చెప్పి ప్రార్థించుకునేవాడు. కానీ ఇక్కడికి ఆహాజు రాజు మాత్రం అస్సీరియా రాజు తిగ్లత్ పిలేసరు అనే రాజు దగ్గరకు పోయి బ్రతిమలాడుకుంటున్నాడు. అంటే అడుక్కుంటున్నాడు, అయ్యా ఇదిగో నన్ను నీ దాసునిగా చేసుకో, నీ కుమారునిగా చేసుకో, ఇదిగో సిరియన్లు ఇజ్రాయేలీలు మా సోదరులైన ఇజ్రాయేలు మా మీద దండయాత్రకు వచ్చి మమ్మల్ని ఇలా నాశనం చేయదలుచుకుంటూ ఉన్నారు అని మీ యొక్క సహాయం కావాలని అడుక్కుంటున్నట్టుగా మనకి కనిపిస్తుంది.
ఈ అడుక్కోవటం ఏదో దేవుణ్ణి అడుక్కున్నట్టయితే బాగుండేది. ప్రియులారా, ఇక్కడ గమనించాలి, ఈయన అహాజు రాజు ఇక్కడ దేవుడి మీద యొక్క ఆధారపడకుండా మానవుని మీద ఆధారపడటం మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియులారా, ఇక్కడ మనం గమనించాల్సిన ముఖ్య విషయం ఏంటంటే, ఎప్పుడైతే సరే మనం దేవుని యందు విధేయత కలిగి దేవుని యందు విశ్వాసాన్ని కనపరిచి దేవుణ్ణి కోరుకుంటామో, ఏదైనా మనకి ఇవ్వటానికి అంటే చెప్పాడు, సమస్తమును ఇస్తానని చెప్పాడు. నమ్ముట నీ వలనైతే సమస్తమును నీకు ఇస్తానని చెప్పి దేవుడు చెప్పిన వాగ్దానం కూడా ఉంది. కానీ ఆ యొక్క వాగ్దానాల్ని దేవుణ్ణి పక్కన పెట్టి ఆ నిమిత్త మాత్రుడైన మానవుణ్ణి తిగ్లత్పిలేసర్ రాజు దగ్గరికి పోయా, నన్ను రక్షించయ్యా ఆ రాజుల భార్య నుండి అని చెప్పి ఇక్కడ అడుక్కుంటూ ఉన్నాడు. ఇది ఒక తప్పుగా మనకు కనిపిస్తుంది అందరు. ఏంటంటే దేవుడి మీద ఆధారపడకుండా మానవుని మీద ఆధారపడ్డాడు కాబట్టి ఇది ఒక తప్పుగా యోచించాడు దేవుడు. పోతే ఇంకా రెండవ తప్పు దాని కింద 8వ వచనంలో, అతడు దేవాలయ కోశాధికారమునందు ప్రసాద కోశాకారమునందు ఉన్న వెండి బంగారములను గైకొని అస్సీరియా రాజునకు కానుకగా పంపించెను. చూసారు ప్రియులారా, ఇక్కడ మొదట దేవుని మీద ఆధారపడకుండా మనిషిని మీద ఆధారపడి పైపెచ్చు అతడు దేవాలయం ఉన్న రాజు సామ్రాజ్యంలో కోశాధికారంలో ఉన్న బంగారాన్ని మొత్తం ఊడ్చి ఆ రాజుకి ఒక బహుమతిగా పంపించాడు. ఇదిగో నేను ఈ యొక్క బంగారాన్ని పంపిస్తున్నాను కాబట్టి నువ్వు నాకు సహాయం చేయమని అర్థించినట్లుగా మనకి ఇక్కడ ఈ రెండు వచనాల ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. ప్రియులారా, ఇక్కడ అహాజు రాజు ఎంత అవివేకంగా ఉన్నాడో మనం అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి. ఆయనకు ఒక సమస్య వచ్చిందని ముందుగానే చెప్పాడు. మరలా సమస్య వచ్చినా కూడా దేవుని యందు విధేయత చూపకుండా మానవుని యందు విధేయత చూపి దేవాలయంలో ఉన్న బంగారాన్ని కూడా ఆ మానవునికి సమర్పణం చేశాడంటే ఈ రాజు ఎంత దుర్మార్గుడిగా కనిపిస్తున్నాడో మనం ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దాన్ని బట్టే ఇక్కడ మనకి 7వ అధ్యాయం 10వ వచనంలో గుర్తు చేస్తూ ఉన్నాడు, మీరు నా యందు ఎడితిరిగా మీరు విశ్వాసం ఉంచరు, నన్ను నమ్మరు, కాబట్టి మీరు ఏదో ఒక గుర్తును అడగండి అయ్యా, నేను చూపిస్తాను అని చెప్పి అహాజు రాజుని అడుగుతున్నట్లుగా దేవుడు మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. పోతే అప్పుడు 12వ వచనం, కానీ అహాజు నేను ఏ గుర్తును అడగను, నేను ప్రభువును పరీక్షకు గురి చేయను నేను. అబ్బా, ఇక్కడ చూస్తుంటే మనం అసలు ఎంతో ప్రభువుకి వేర విధేయుడిగా ఉన్నట్లుగా కూడా అహాజు రాజు మనకు కనిపిస్తూ ఉంటాడు. కానీ ఇక్కడ ఆయన విధేయతతో అడిగినట్లు లేదు, నేను మిమ్మల్ని పరీక్షకు గురి చేయను అనేది ఇది ఆది మన పాత నిబంధనలు అనేక సార్ల నేరుగా ఈ మాట ఒక వాళ్ళ సాంప్రదాయ మాటగా ఉంది ఇజ్రాయెల్ ప్రజలకి. మేము పరీక్షకి గురి చేయం ప్రభువుని, ఆయన కోపిస్తే మా మీద అనేక అవమానాలు భారాలు వస్తాయి అనే విధానం ఉంది. కానీ ఇక్కడ అహాజు రాజు మాత్రం ఎందుకంటున్నాడంటే, ఇతను ప్రభువు మీద ఆధారపడలేదు కాబట్టి ప్రభువు చేయాలనుకున్న కార్యాలు కూడా నాకు అవసరం లేదు. ఇదిగో నాకు ఆ రాజు ఉన్నాడు కదా తిగప్లేజరు, నేను బంగారాన్ని పంపించాను, వెండిని పంపించాను, నాకు ఆయన వస్తాడు, ఆయన సహాయం చేస్తాడన్న ధీమాతో మాట్లాడినట్టుగా మనకి ఇక్కడ కనిపిస్తుంది. అప్పుడు వెంబడే ప్రవక్తకి యెషయా ప్రవక్త కోపం వచ్చింది. ఎందుకంటే యెషయా ప్రవక్త మంచి రోషం గల ప్రవక్తగా మనకు కనిపిస్తూ ఉంటాడు. ఈ మాట దేవుడి మీద ఆధారపడకుండా ఎప్పుడైతే మాట్లాడుతూ ఉన్నాడో యెషయా ప్రవక్తకి కోపం వచ్చింది. కోపం వచ్చి కింద ఒక వచనం మాట్లాడుతూ ఉన్నాడు 13వ వచనంలో, అంతటా యెషయా ఇట్లనెను, దావీదు వంశజులారా వినుడు, మీరు ప్రజలను విసిగించుట చాలదని కాబోలు నా దేవునిని కూడా విసిగించుచున్నారు. ఇక్కడ నా దేవుణ్ణి కూడా విసిగించుచున్నారు అనే మాట మనం కొద్దిగా లోతుగా ఆలోచన చేయాల్సిన అవసరం. ఇక్కడ నా దేవుడు అని ఎందుకన్నాడంటే, ఈ మాట ఎవరికైతే చెప్తున్నారో వారు దేవుని యందు విధేయతగా లేరు కాబట్టి చెప్తూ ఉన్నాడు. దావీదు వంశజులారా వినుడు, మీరు ఎంతో కాలం నుంచి ఇదిగో ప్రజల్ని విసిగిస్తూ ఉన్నారు, న్యాయ కార్యాలు జరిపించటం లేదు, ప్రభు చెప్పిన మాటలు వినడం లేదు, ప్రభు చెప్పిన కార్యాలు చేయటం లేదు. ఇదిగో ఎంతో కాలం ప్రజల్ని విసిగించారు, ఇదిగో ఇప్పుడు దేవుని కూడా మీరు నా దేవుని కూడా మీరు విసిగిస్తున్నారని చెప్పి మాట్లాడుతున్నారు. అంటే యెషయా ప్రవక్త ఎంత ఆ ప్రభువుని సొంతం చేసుకున్నాడో అనడానికి ఇక్కడ నా దేవుడు నా దేవుడు అంటే సొంతం చేసుకున్నాడు ఆయన. అంటే ఆ ప్రభువుకి అంత విధేయతగా ఉన్నాడు కాబట్టి ఆయన మాట్లాడగలగటానికి అవకాశం ఉంది అని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. అదే వారు కూడా విశ్వసించినట్లయితే, యెషయా ప్రవక్త ద్వారా దేవుని విశ్వసించినట్లయితే, ఇక్కడ నా దేవుడు అనే పదం మాట్లాడేవాడు కాదు, మన దేవుణ్ణి విసిగించుచున్నారు అనేవాడు. కానీ ఇక్కడ మన దేవుణ్ణి విసిగించుచున్నారు అనే బదులు నా దేవుణ్ణి విసిగించుచున్నారు అని మాట్లాడారంటే ఆ మాట చెప్పబడుతున్న ఎదుటి వ్యక్తులు ఎంత అవిశ్వాసంలో, దేవుని యందు ఎంత అవిధేయతతో ఉన్నారో ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన అంశంగా మనకి 13వ వచనం కనిపిస్తూ ఉంది. అయినా సరే మీరు అడిగినా అడగపోయినా సరే, ఇదిగో ప్రభు మాటలు నేను చెప్తున్నా వినండి. ప్రభువు మీకు ఒక గుర్తును చూపించును, యువతి గర్భవతి అయి ఉన్నది, ఆమె కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టెను. ప్రియులారా, ఇక్కడ ఈ వచనం చాలామంది క్రైస్తవుల్లో చాలా రకాలుగా బోధిస్తూ ఉన్నారు. ఈ 14వ వచనము, యువతి గర్భమై ఉన్నది, ఆమె కుమారుణ్ణి కని అతనికి ఇమ్మానుయేలు అనే పేరు పెట్ట ప్రవచనాన్ని తీసుకుని కొంతమంది ఏషియాకి కుమారుని కంటాడు. ముందుకెళ్తే మనకు అర్థమైద్ది ముందు అధ్యాయాల్లో. ఆ కుమారుని కన్నప్పుడు ఆ కుమారుని యొక్క నెరవేర్పు కూడా కొంతమంది పెద్దలు మాట్లాడుతూ ఉంటారు. అది వాస్తవం ఏంటి అనేది చూసుకుంటే ఆ తాత్కాలికంగా అక్కడ నెరవేర్చబడిన ఆ మాట పూర్తిగా మాత్రం యేసుక్రీస్తు ద్వారా మత్తయి సువార్తలోనే నెరవేరినట్లుగా మనకి కనిపిస్తూ ఉంది. ఇదంతా ఆ లూకా సువార్త 1వ అధ్యాయంలో మనకు కనిపిస్తుంది. క్రీస్తు ద్వారా ఫుల్ఫిల్మెంట్, ఒక కన్యక ఒక కుమారుణ్ణి కన్నది ఆ క్రీస్తు ద్వారా మాత్రమే, ఒక కన్యక ద్వారా పుట్టినవాడు క్రీస్తు మాత్రమే కనిపిస్తూ ఉన్నాడు. కానీ ఇక్కడ యెషయా ప్రవక్త యొక్క కుమారుని గురించి కూడా ఈ ప్రవచనం ఉన్నట్లుగా కూడా కొంతమంది అభిప్రాయపడుతూ ఉన్నారు. కానీ నా ఉద్దేశం ప్రకారం అయితే యోషియా ప్రవక్త కుమారుని కన్నమాట వాస్తవమే, కానీ 8వ అధ్యాయంలో మనకు కనిపిస్తుంది. కాకపోతే ఇక్కడ కన్యక ద్వారా పుడతాడనే మాట అక్కడ నెరవేరలేదని మనం అర్థం చేసుకోవాలి. యెషయా ప్రవక్త భార్య కన్యకేం కాదు కదా, ఆల్రెడీ భార్యగా ఉంది కాబట్టి ఆమె కన్యక కాదు. కాబట్టి ఈ వచనం యేసుక్రీస్తు ద్వారా నెరవేరబడినట్లుగా కూడా మనం 100% దీన్ని మనం అనుకోవాలి. ఇది కూడా మత్తయి సువార్త కానీ లూకా సువార్తలో క్రీస్తు యొక్క జననాలలో మనకు కనిపిస్తూ ఉంటుంది. కన్యక గర్భవతి ద్వారా ప్రభు పుట్టడం మనకి అందరూ తెలిసిందే. ఫుల్ఫిల్మెంట్ యేసుక్రీస్తు ద్వారానే ఈ 14వ వచనం మనకి నెరవేర్చబడింది. అదే చెప్తూ ఉన్నాడు 14లో, ఒక యువత గర్భవతి అయ్యును, ఆమె కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు పేరు పెట్టును. అతడు పెరిగి పెద్దవాడై చెడును నిరాకరించి మంచిని చేపట్టు కాలం వచ్చు వరకు తేనెను పెరుగును ఆరగించును. తేనెను పెరుగును ఆరగించును అనే మాట ఇదిగో ఒక కన్యక ద్వారా ఒక శిశువు పుట్టబోతూ ఉన్నాడు. అప్పుడు అతను చెడును విడనాడి మంచిని చేపట్టు కాలం వచ్చే వరకు ఇదిగో మీకు వినాశనం వస్తుంది, అనేక రకాలుగా మీరు ఇబ్బందులు పడతారు. అప్పుడు మీకు తినటానికి తిండి, ఆహార పదార్థములు కూడా దొరికే పరిస్థితులు వస్తారు. అప్పుడు ఓన్లీ మీరు తేనె, అడవిలో ఉండే తేనె పెరుగులను మాత్రమే మీరు బర్రెల ద్వారా వచ్చే పాల ద్వారా వచ్చే పెరుగుని, అడవుల్లో ఉండే తేనెను మాత్రమే తినడానికి మీకు అవకాశం ఉంటుంది. ఇది ఎంతకాలం? కొంతకాలం మాత్రమే. ఆ చెడును విడనాడి మంచిని చేపట్టు కాలం వరకే అని యేసుక్రీస్తుని గురించి ఈ వచనాలు మనకి మాట్లాడినట్టుగా యెషయా ప్రవక్త మనం అర్థం చేసుకోవాలి. 16వ వచనం, అతడు విచక్షణ జ్ఞానముతో చెడును విడనాడి మంచిని చేపట్టు రాకమునిపే నిన్నింతగా భయపెట్టుచున్న రాజులు దేశములు నిర్మానుష్యమగును. ప్రియులారా, 16వ వచనంలో అతడు విచక్షణ జ్ఞానముతో చెడును విడనాడి మంచిని చేపట్టు కాలం రాక మునిపే నిన్నింతగా భయపెట్టుచున్న ఈ ఇరువురు రాజులు దేశంలో నిర్మానుష్యమగును. అతడు విజ్ఞానం, అసలు యేసుక్రీస్తు పుట్టక ముందే అతను చెడును విడనాడి మంచిని చేపట్టు కాలం రాకముందే, అంటే యేసుక్రీస్తు పుట్టక ముందే నిన్నింతగా భయపెట్టుచున్న ఈ ఇరువురు రాజులు, వీళ్ళని భయపెడుతున్న ఇరువురు రాజులు ఎవరు? సిరియన్లు, ఇశ్రాయేలీలు. సిరియా దేశాన్ని పరిపాలించే రెజిను, ఇజ్రాయెల్ దేశాన్ని పరిపాలించే పెహకు. ఈ ఇరువుల రాజుల దేశాలు నిర్మానుష్యంగా మారిపోతాయి. అంటే ఇవన్నిటినీ దేవుడు తీసేస్తానంటున్నాడు. యేసుక్రీస్తు రాకముందే ఆ బిడ్డ ఎవరైతే కన్యక ద్వారా వచ్చే బిడ్డ మంచిని చేపట్టే లోపే, అంటే యేసుక్రీస్తు రాకముందే ఈ రెండు రాజ్యాలు మొత్తం నిర్మానుష్యంగా మారబోతున్నాయని ఒక సింబల్, అంటే గుర్తు ముందు చెప్పాడు కదా 10వ వచనంలో, నీకు గుర్తు కావాలని. ఆ గుర్తుని ఇక్కడ చూపిస్తూ ఉన్నాడు. ఇదంతా ఈ రాకముందు, యేసుక్రీస్తు రాకముందు అంటే యేసుక్రీస్తు అని చెప్పలేదు కానీ ఆయన ఉద్దేశించి చెప్పబడిన మాటలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. కన్యక ద్వారా శిశువు వస్తాడన్నప్పుడు మనం యేసుక్రీస్తు అని అనుకోవాలి. ఎందుకంటే కన్యక ద్వారా, కన్య గర్భమునందు పుట్టిన శిశువు ఆ రోజు కానీ ఈ రోజు కానీ ప్రపంచంలో ఎవ్వరూ లేరు, ఒక యేసుక్రీస్తు మాత్రమే తప్ప. దాన్ని మనం పరిగణలో తీసుకొని ఈ వచనాన్ని క్రీస్తు గురించి మాట్లాడుతున్నట్టు కూడా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రియులారా, ఇక్కడ ఆ ఇరువురు రాజుల దేశాన్ని తీసేస్తానంటున్నాడు. ఇది గుర్తుగా చూపిస్తున్నాడు. దీన్ని చూసైనా సరే మీరు నన్ను నమ్మాలి అనే ఒక హెచ్చరిక చేసినట్టుగా కూడా ఆ గుర్తులకు మనకు కనిపిస్తూ ఉంది. పోతే నీకును నీ ప్రజలకును రాజకుటుంబమునకును ప్రభు కడగండ్లు తెచ్చును. ఇశ్రాయేలీయుల రాష్ట్రము యూదా నుండి విడిపోయినప్పటి నుండి నేటి వరకు అట్టి తిప్పలు మీరు ఏనాడును అనుభవించి ఉండరు. అతడు అస్సీరియా రాజును మీ మీదకి కొనివచ్చును. ఇదిగో మీకు కూడా వాళ్ళైతే నిర్మానుష్యంగా మారిపోతాయి, వారిని బట్టి మీకు కూడా మీ ప్రజలకు కూడా అనేక శ్రమలు కలుగుబోతూ ఉన్నాయి. ఏదో ఒకరోజు అస్సీరియా రాజు తీసుకుని వస్తారు మీ మీదకి అనే దాన్ని ఇక్కడ స్పష్టం చేస్తూ ఉన్నాడు. ఆ దినమున ప్రభువు ఈల వేసి దూరముగానున్న ఐగుప్తు తీరము నుండి జోరీగలను రప్పించును, అస్సీరియా నుండి తుమ్మెదలను పిలిపించును. ఆ దినము ప్రభు, ఆ రోజు వచ్చినప్పుడు ప్రభు ఐగుప్తు నది తీరం నుండి జోరీగలు, అస్సీరియా నుండి తుమ్మెదలు. జోరీగలు తుమ్మెదలు అంటే ఇక్కడ శత్రు దేశాలను మనం ఆలోచన చేసుకోవాలి, అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రభు గమనించాలి ప్రియులారా. ఆ శత్రు రాజ్యాలు వచ్చి, అవి వచ్చి 19వ వచనంలో అవి వచ్చి మిట్ట పల్లాలతో కూడిన మీ లోయలలోనూ మీ కొండలలోనూ ముండ్ల పొదలలోనూ పచ్చిక పట్టుల్లోనూ దిగును. శత్రు సైన్యాలు, శత్రురాజుల సైన్యాలు వస్తాయి. వచ్చి మీ యొక్క లోయలు, మీ యొక్క కొండలు, మీ యొక్క ముండ్ల పొదలు, పచ్చిక బయళ్ళు ఎక్కడ చూసినా వాళ్ళే కనిపిస్తారు, ఆక్రమణ చేస్తారు, దాక్కుంటారు అక్కడ. ఇక్కడ మనం ప్రియులారా మనం గమనించాల్సిన విషయం ఇంకోటి ఏంటంటే, ఇక్కడ 4 చెప్పాడు, లోయలు, కొండలు, ముండ్ల పొదలు, పచ్చిక బయలు. ఇది ఈ వాక్యాన్ని మనం చూస్తే విత్తువాని ఉపమానంలో కూడా పొలాన్ని, ఒక భూమిని నాలుగు రకాలుగా విభజించినట్లు మనకి ఉపమాన భావంలో ఉంటుంది. పోతే అవి వచ్చి, అవి అంటే సిరియా నుంచి, అసిరియా నుంచి, ఐగుప్తు నుంచి తుమ్మెదలు, జోరీగలు అంటే ఆ యొక్క శత్రు దేశాలకు సంబంధించిన సైనికులు వచ్చి మీ యొక్క లోయల్లో, కొండల్లో, మీ యొక్క పొలాల్లో పడతారు, మిమ్మల్ని దోసుకుంటారు. ఆ రోజున అస్సీరియా రాజుతోటి మిమ్మల్ని మీ తల వెంట్రుకలు, కాళ్ళు వెంట్రుకలు, గడ్డములు గొరిగించి వేస్తారు. అంటే నాశనం కాబోతుంది, నాశనం చేస్తారు అని ఇక్కడ యెషయా ప్రవక్త మాట్లాడినట్టుగా మనం అర్థం చేసుకోవాలి. 21వ వచనం, ఆ కాలం వచ్చినప్పుడు మీలో ఒక్కొక్కడు ఆవు పెయ్యను 2 మేకలు పెంచుకునుడు, అవి సమృద్ధిగా పాలిచ్చును కనుక వానిని పెంచుకొనిన వాడు పెరుగును ఆరగించును. దేశమున్న మిగిలిన కొద్ది మందియే తేనెను పెరుగును భుజింతురు. అంటే ఈ యొక్క పరిణామం జరగబోతూ ఉంది. ఈ యొక్క యుద్ధం వస్తుంది. యుద్ధం జరిగినప్పుడు అనేక మంది చనిపోతారు, అనేక మంది బందీలుగా వెళ్తారు. అతి బహు కొద్ది మంది మాత్రమే మిగులుతారు ఆ రాజ్యంలో. ఆ మిగిలిన వాళ్ళకి కూడా తిండికి సంబంధించిన ఆహార పదార్థాలు కానీ ఏమీ దొరకవు. కానీ ఆ తేనె పెరుగు మాత్రమే వీళ్ళకి దొరుకుతుంది. అవే తిని వీళ్ళు భుజిస్తారు, అవే తిని బ్రతుకుతారు అని చెప్పాడు. ఆ కాలం వచ్చినప్పుడు 1000 ద్రాక్ష తీగలతో అలరారుచు 1000 వెండి నాణెముల ఖరీదు చేయు ద్రాక్ష తోటలు ముండ్ల పొదలతో నిండిపోవును. అసలు ఎంత దుస్థితి వస్తుందో ముందుగా చెప్తూ ఉన్నాడు. ఆ కాలం వచ్చినప్పుడు ఆ పరిస్థితి, ఆ రాజులు వచ్చి జోరీగలు తుమ్మెదలు అంటే శత్రురాజ్యాల యొక్క సైనికులు వచ్చి మీ యొక్క ద్రాక్ష తీగలు మీరు ద్రాక్ష తీగలతో ద్రాక్ష తోటలతో అలరారుచూ ఉన్నారు కదా, ఆ ద్రాక్ష తోటలన్నీ కూడా ముండ్ల పొదలతో నిండిపోతాయి అంటున్నాడు. ముండ్ల పొదలతో నిండిపోతాయి అంటే అక్కడ ప్రజలు ఉండరు, ఇంకా అందరినీ హంతం చేసినట్టుగా మనకు కనిపిస్తుంది. అదే ప్రజలు ఉంటే పొలాలు పచ్చిక బీళ్ళు ఉన్న పొలాలు ముళ్ళ పొదలు ఎలా మొలుస్తాయి? ఖచ్చితంగా ప్రజలు ఉంటే వ్యవసాయం చేస్తారు. వ్యవసాయం చేస్తే పచ్చిక మంచి పంటలు పండే వ్యవసాయ భూమిగా ఉంటుంది. కాబట్టి ఆ ప్రాంతాన్ని ప్రజలందరినీ సర్వనాశనం చేస్తానంటున్నాడు. కాబట్టి ఆ సర్వనాశనం చేయటం వల్ల అక్కడ బ్రతకడానికి మనుషులు ఎవరు ఉండరు. కాబట్టి ఆ యొక్క పొలాలు ముండ్ల పొదలుగా మారిపోతాయని హెచ్చరిస్తున్నట్టుగా కనపడుతుంది. పోతే 24 వచనంలో దేశమంతటా ముండ్ల తుప్పలు ఎదుగును కనుక ప్రజలు విల్లమ్ములతో వేటకు పోవుదురు. ఇప్పుడు మీరు సాగు చేయుచున్న కొండల మీద అప్పుడు ముండ్ల తుప్పలు ఎదుగును గాన ఆ తావులకు ఎవడనూ వెళ్ళడు. ఆ తావులు గొడ్లు తోలుటకు గొర్రె మేకలకు తిరగాడుటకు మాత్రమే ఉపయోగపడును. ఇదిగో ప్రియులారా, మీకు ఈ యొక్క దుస్థితి రాబోతూ ఉంది. ఆ సమయం, ఆ దుస్థితి వచ్చిన సమయానికి ఆ దేశం మొత్తం నిర్మానుష్యంగా మారిపోతూ ఉంది. ఆ దేశంలో ఉన్న భూమిలో ముళ్ళ పొదలు బీళ్లు పట్టిపోతాయి, ముళ్ళ తుప్పలు పెరుగుతాయి. ఆ పొలం మనుషులు జీవించడానికి కూడా అనుకూలంగా లేని పరిస్థితి వస్తుంది. గొర్రెలు మేకలు మేత మేయడానికి మాత్రమే ఆ భూములు ఉపయోగపడతాయి తప్ప మనుషులు జీవించడానికి కూడా వెళ్ళడానికి కూడా భయపడే పరిస్థితి రాబోతుందని యెషయా ప్రవక్త హెచ్చరించినట్లుగా కూడా మనకి ఇక్కడ 25వ వచనం ద్వారా మనకి అర్థమవుతుంది.
ప్రియులారా, ఇంతటితోటి మనం ఈ క్లాస్ని ముగిద్దాం, ముగిస్తూ ఉన్నాను. ఇది 7వ అధ్యాయం, యెషయా గ్రంథము 7వ అధ్యాయం 10వ వచనం నుండి 25వ వచనం వరకు మనం ధ్యానించుకున్నాం. తదుపరి దినాన 8వ వచనాన్ని మనం ధ్యానించుకునే ప్రయత్నం చేద్దాం. ఆమేన్.